మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి షాక్ తగిలింది. Boduppal mayor, deputy mayor Congress party పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. దీంతో Boduppal mayor Samala Buchireddy, deputy mayor Kothalakshmi Ravi గౌడ్ల పదవులు కోల్పోయారు. ఐఆర్ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని 28 మంది మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం ప్రకటించారు. కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలోని ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తనయుడు తోటకూర అజయ్ యాదవ్ ను మేయర్ అభ్యర్థిగా ప్రకటించింది.
జరిగింది. కలెక్టర్ గారు 6వ తారీఖు డేట్ ఇచ్చారు. కొన్ని కారణాల వల్ల స్టే రావడం జరిగింది. ఆ స్టేని వెకేట్ చేయించి మళ్ళీ డేట్ తీసుకొని ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 22 మంది కార్పొరేటర్లు వచ్చి మేయర్ మీద, అలానే బుచ్చిరెడ్డి, సామల బుచ్చిరెడ్డి గారి మీద, అలానే డిప్యూటీ మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీనికి 22 మంది మద్దతు ఇచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అది మనం బోడుప్పల్ అభివృద్ధి చేసుకోవాలంటే అధికార పార్టీ ఉండాలి. గతంలో 4 సంవత్సరాలు మన మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఉండి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాలేదు కార్పొరేషన్కి. సో ఇప్పుడు ఏంటంటే మనం బోడుప్పల్ చాలా వెనకలబడ్డది. దీన్ని కవర్ చేయాలంటే మనం అధికారంలో ఉండాలని చెప్పేసి ఈ స్పెషల్గా బోడుప్పల్ కార్పొరేషన్ డెవలప్ చేయడానికే ప్రతి ఒక్క కార్పొరేటర్ వచ్చారు ఇక్కడికి. ఒక 40 డేస్ నుంచి.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి షాక్ తగిలింది. Boduppal mayor, deputy mayor Congress పార్టీకి పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ఎస్ సౌజన్య, మొత్తానికి అంటే ప్రభుత్వం మారిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఎప్పటికప్పుడు కొన్ని షాకులు మాత్రం తగులుతున్నాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. దీంట్లో భాగంగా ఏదైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో దాంట్లో అవిశ్వాస తీర్మానాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా హైదరాబాద్ చాలా కీలకమని చెప్పాలి. హైదరాబాద్ లో ఎట్టి పరిస్థితుల్లో ఒక అదే గ్రిప్ సంపాదించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోంది. అయితే మేడ్చల్ జిల్లా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మాజీ మంత్రి మల్లారెడ్డికి కొట్టిన పిండి మేడ్చల్, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు కాబట్టి సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానంలోనే, మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానంలోనే మల్లారెడ్డికి షాక్ తగిలింది. బోడుప్పల్ మేయర్ అట్లాగే డిప్యూటీ మేయర్ పైన కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో దాంట్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. దీంతో బోడుప్పల్ ఇప్పటి వరకు మేయర్ గా ఉన్నటువంటి ఎవరైతే బుచ్చిరెడ్డి అట్లాగే డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీ రవి దంపతులు ఉన్నారో వాళ్ళు పదవుల్ని కోల్పోయారు.
సో ఇట్లా నేపథ్యంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో 28 మంది మేయర్ అట్లాగే డిప్యూటీ మేయర్ల పైన అవిశ్వాస తీర్మానం ప్రకటించారు. దీంట్లో అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ party మద్దతుగా వేయడం జరిగింది.
Right
అదే వీళ్ళతో పాటు ఇంకొంతమంది కేసీఆర్ ఆర్టీఓ వెంకట ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ అవిశ్వాస తీర్మానం సమావేశం నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 20 మంది కార్పొరేటర్లు మేయర్, డిప్యూటీ మేయర్ కు వ్యతిరేకంగా ఓటు వేయడంతో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే వజ్రేష్ యాదవ్ ఉన్నారో సో వాళ్ళ అబ్బాయి అజయ్ యాదవ్ ఇప్పుడు మేయర్ గా ప్రకటించారు అక్కడ ఉన్నటువంటి మొత్తానికి అవిశ్వాస తీర్మానంలో.
right
సౌజన్య.
right, thank you Srikanth.